కోసిగిమండలంలో ఏపీఎంగా విధులు నిర్వహిస్తున్న సత్యమ్మ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లను మానసికంగా ఇబ్బందులు పెడుతూ వారి నుండి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ ఈరేష్, జనచైతన్య మండల అధ్యక్షురాలు రొత్తమ్మలు ఆరోపించారు. స్థానిక వెలుగు ఆఫీసు నందు కోసిగి మండలంలో మొత్తం 38 గ్రామాల సంఘాలు ఉన్నాయి. అందులో గత 2 రోజులుగా 15 మంది వివోఏలను ఎటువంటి గ్రూప్ మీటింగ్ లేకుండా, తీర్మానం లేకుండా తన సొంత బుక్ లో రాసుకున్న తీర్మానం ప్రకారం తొలగించడం జరిగిందని, ఇది తెలుసుకున్న విద్యార్థి నాయకులు మరికొంతమంది కలిసి ఏపీఎం సత్యమ్మ దగ్గరికి వెళ్లి అడగడం జరిగింది. అయితే సత్యమ్మ సరైనటువంటి సమాధానం చెప్పకుండా మీరు ఎవరు నన్ను అడగడానికి, ఇది నా ఇష్టం, నేను ఏమైనా చేస్తా, మీరు అడగడానికి ఎవరు అని దురుసుగా వ్యవహరించడంతో వారు వాగ్వాదం దిగడం జరిగింది.
ఇప్పుడైతే తీర్మానం లేకున్నట్లు ఆమె ఇష్టానుసారం ఎవరు డబ్బు చూపిస్తే వాళ్ళు చేస్తారు. ఒక్కొక్క గ్రామానికి సంఘంతో 1,00,000 రూపాయలు డిమాండ్ పెట్టి తీసుకునేది కూడా వాళ్ళ దగ్గర తీసుకొని మనకి ఈసారికి ఎలా ఆమె డిమాండ్ పెట్టింది. ఆమె కూడా అదే జరుగుతుంది. నేను పీడీకి ఫోన్ చేసాను. ఫోన్ చేసి ఏం జరుగుతుంది మండలం అంటే, సార్ ఇది జరుగుతుంది అంటే మీకు టీం వస్తుందా అన్నారు. ఇంతవరకు టీం అయితే రాలేదు. ఇది జరుగుతుంది, ఇదైతే మాకు చాలా ఏం తెలియదు. గ్రామీణ సంఘం మీటింగ్ లేవు, ఎంఎంఎస్ మీటింగ్ లేవంటే నిన్ను తీసేస్తాను. గ్రామీణ సంఘంలో ఉండి నన్ను నాకు నా అనుమతి లేకుండా నన్ను తీసేసి పెట్టిందామే తీసేసిందామే అన్నట్టు ఉంది మా పరిస్థితి. అది జరుగుతుంది.
ఈరోజు శ్రీశక్తి భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటే, శ్రీశక్తి భవన్లో అవినీతి నిలయంగా మారిపోయిందని చెప్పేసి మరి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున బుక్ కీపర్లను ఎలాంటి తీర్మానాలు లేకుండా బుక్ కీపర్లను సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి మన మేడం గారు 15 మంది వాళ్ళని మరి ఏ విధంగా తొలగించారో అర్థం కావట్లే. ఈరోజు పనిచేసే వాళ్ళని సొంతంగా తొలగించడం ఇది సిగ్గుచేటు. ఆమె చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను మరి అధికారులు మరి ఎంక్వైరీ చేయాలి. మరి అదే విధంగా ఒక్కొక్కరి దగ్గర గ్రూప్ సంఘాలకు సంబంధించి అనేక డబ్బులు వసూలు చేస్తున్నా ఒక్కరు కూడా ఇక్కడ పట్టించుకోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ఏపీఎం మేడం గారిని సస్పెండ్ చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.